Welcome to Samatha cooking and vlogs. So ఈ వీడియో చేయడానికి రీజన్ వచ్చేసి అయితే, నేను నా ఛానల్ 1 ఇయర్ అయింది స్టార్ట్ అయ్యి. సో సబ్స్క్రైబర్స్ మాత్రము 1K రాలేదు అండ్ వాచ్ అవర్స్ కూడా రాలేదు. బట్ నేను డిసప్పాయింట్ అవ్వకుండా ఎట్లయినా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. అండ్ కంటెంట్ మంచిగా ఉంటే వ్యూయర్స్కి నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అండ్ వాచ్ అవర్స్ కూడా వస్తాయి. బట్ ఇప్పటి నుంచి మంచిగా వీడియోస్ పోస్ట్ చేయాలి అని ఒకే ఒక రీజన్తో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా నా గురించి చెప్తే, నా పేరు సమత అండ్ నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. ఈ వీడియోస్ YouTube స్టార్ట్ చేసి 1 ఇయర్ అయినా నాకు 828 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. సో పర్లేదు, నాకు ఎంతో కొంతమంది అయితే వచ్చారు. నా వీడియోస్ నచ్చితేనే కదా అంతమంది వచ్చేది. సో నాకు ఆ విషయంలో హ్యాపీగానే ఉంది. కానీ 1 ఇయర్ లోపే 3000 అవర్స్ రావాలి అన్నారు, 1K subscribers రావాలి అన్నారు కదా. సో నాకైతే రాలేదు, కొంచెం డిసప్పాయింట్గానే ఉంటుంది. బట్ ఇప్పటి నుంచి అయినా వస్తారనే నమ్మకంతో నేను ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేద్దాము అనే ఇంటెన్షన్తో ఉన్నాను. అండ్ నాకు ఫస్ట్ వీడియో camera ముందు ఆన్ చేసి మాట్లాడాలంటే చాలా అంటే చాలా భయం. నేను ఏం మాట్లాడుతానో నాకు అర్థం కాదేమో అని, చూసే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు మాట్లాడితే అని కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. సో ఇంకా పర్లేదు, మనం మంచిగా మాట్లాడి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తే మంచిగానే ఉంటుంది. నేను కుకింగ్ వీడియోస్ ఎక్కువ చేస్తాను అనమాట. సో ఇంక ఇప్పటి నుంచి వ్లాగ్స్తో పాటు కుకింగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ఇంకా వీడియోస్ చేసినా కొన్ని కొన్ని వైరల్ అవ్వవు, అన్నీ వైరల్ అవ్వాలని అయితే ఏం లేదు కదా. సో కొన్ని కొన్ని వీడియోస్ అయితే 13K 14K అట్లా వచ్చిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా షార్ట్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఎక్కువ వీడియోస్ చేసిన దానికంటే షార్ట్స్కి సబ్స్క్రైబర్స్ ఎక్కువ అవుతున్నారు. సో ఇంకా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ అనేది లేక నేను ఓన్లీ సబ్స్క్రైబర్స్ పెరగాలి అనే ఒకే ఒక ఇంటెన్షన్తో షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. సో షార్ట్స్ ద్వారా నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. ఇంక ఇప్పటి నుంచి వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అని అనిపించింది అనమాట. సో అందువల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది మీ సపోర్ట్ వల్ల, మీరు కూడా సపోర్ట్ చేసి మంచిగా నా ఛానల్ సక్సెస్ అవ్వడానికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోస్ చేస్తే ఇలా మాట్లాడితే ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారా, ఈమెకు అవసరమా ఈ వీడియోస్ అని అనుకుంటారేమో అనే భయంతో కూడా నేను ఇన్ని రోజులు వీడియోస్ అయితే తీయలేదు. బట్ నేను ఎవరి గురించి ఆలోచించదలుచుకోవట్లేదు. youtube videos అయినా చేయాలి, ఖాళీగా ఉండి ఏం చేస్తాము, సో కొంచెం టైంపాస్ అవుతుంది అండ్ కొంచెం ఇంటరాక్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంది అని అనిపించింది. సో అందువల్ల ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. దాంతోపాటు కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. వ్లాగ్లోనే కుకింగ్ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా భయం అవుద్ది నాకు ఫస్ట్ వీడియో తీయాలంటే, కానీ ఇప్పటి నుంచి ఏ ఫియర్ నేను పడాలనుకోవట్లేదు. సో మీ సపోర్ట్ వల్లనే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే మీరు నా వీడియోస్ చూస్తేనే, లైక్ చేస్తేనే, సబ్స్క్రైబ్ చేస్తేనే నా వీడియో ఇంకా పుష్ అవ్వడానికి అయితే రీజన్ ఉంటుంది కదా. సో నా వీడియో మంచిగా పుష్ అయ్యి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు డెఫినెట్గా, ఆ నమ్మకం అయితే నాకు ఉంది. నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తేనే, చేయకపోతే కాదు, చేస్తేనే వీడియోస్ అనేవి వైరల్ అవుతూ ఉంటాయి, సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతూ ఉంటారు. సో డెఫినెట్గా చేస్తాను. ఇంకా మా పిల్లలు ఇద్దరిని పడుకోబెట్టి ఇప్పుడు తీస్తున్నాను వీడియో. వాళ్ళు ఎప్పుడు పడుకుంటారా, ఎప్పుడు వీడియో తీయాలా అని ఉంది నాకు. బట్ ఇక ఎట్లా ఒకట్లా వాళ్ళిద్దరు నిద్రపుచ్చైతే నేను వీడియో తీస్తున్నాను అనమాట. లేకపోతే వాళ్ళ సౌండ్సే వినిపిస్తాను, నేను మాట్లాడేది కూడా వినిపించదు. సో మీరు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ నా నుంచి రావాలి అనుకుంటున్నారు, సో ఏమైనా కుకింగ్ వీడియోస్ ఏమైనా కావాలనుకుంటున్నారా అనేది అయితే కామెంట్ చేయండి. సో డెఫినెట్గా నా ఛానల్ సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ అయితే ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను చేసిన ప్రతి వీడియో మీ దాకా రావాలి అంటే డెఫినెట్గా అదైతే ఆన్లో ఉంటేనే వస్తుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Samatha cooking and vlogs. Thanks for watching.